ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళీ తేదీ 1-12-2025. ప్రభాత పాఠము పూర్వ తేదీ 28-6-1968. మధురమైన పిల్లలు, మీరు యోగము కుదరడము లేదు అని క్షణక్షణం చెబుతూ ఉంటారు. యోగమైన పదము సరి అయినది కాదు. మీరు రాజఋషులు, రాజయోగులు కారు. ఋషి అనే పదము పవిత్రతకు చిహ్నము. మీరు రాజఋషులు కాబట్టి తప్పకుండా పవిత్రంగా అవుతారు. ఓం శాంతి అనడం ద్వారా పిల్లలకు లభించిన జ్ఞానమంతా కూడా బుద్ధిలోకి ఒక్కసారిగా రావాలి. ఎందుకంటే తండ్రి యొక్క బుద్ధిలో కూడా ఈ జ్ఞానము ఉంది. ఏ జ్ఞానము? మనుష్య సృష్టి రూపీ వృక్షం యొక్క జ్ఞానము. దానినే కల్పవృక్షము అని కూడా చెబుతారు. దాని యొక్క ఉత్పత్తి, పాలన, వినాశనము ఏ విధంగా జరుగుతుందో ఇదంతా కూడా మీ బుద్ధిలోకి గుర్తుకు రావాలి. భౌతికంగా కనిపించే వృక్షంలాగానే ఇది కూడా చైతన్య వృక్షము. దీని యొక్క బీజము కూడా చైతన్యమైన వారే. వారికి మహిమ కూడా జరుగుతూ ఉంటుంది. వారు చైతన్యమైన వారు. అంటే వృక్షం యొక్క ఆది, మధ్య, అంతిమాల రహస్యాలను తెలియచేసేవారు. వారిప్పుడు చైతన్యంలో ఉన్నారు. వారే నిరాకారులు. అలాంటి నిరాకారులు ఏ విధంగా అర్థం చేయిస్తారు? అందుకే వారికి శరీరము అవసరమవుతుంది. మనుష్య మాత్రులు ఎవరు కూడా దీనిని అర్థం చేసుకోరు. ఎవరి వృత్తి ఏమిటి అనేది కూడా తెలుసుకోలేరు. ప్రజాపిత బ్రహ్మ యొక్క వృత్తి ఏమిటో తెలుసుకోవాలి. బ్రహ్మను ఎవరు కూడా గుర్తు చేయరు. వారి గురించి కూడా ఏమీ తెలియదు. అజ్మీర్లో బ్రహ్మ దేవాలయం ఉంది. త్రిమూర్తి చిత్రపటంలో కూడా బ్రహ్మ, విష్ణు, శంకరులు ఉంటారు. బ్రహ్మ దేవతాయ నమః అని కూడా చెబుతారు కదా. ఇదంతా కూడా మీ బుద్ధిలోకి రావాలి. పిల్లలు, మీకు తెలుసు, ఈ సమయంలో బ్రహ్మని దేవతగా పిలవలేము. ఎప్పుడైతే వారు సంపూర్ణంగా అవుతారో అప్పుడే దేవతగా పిలువబడతారు. సంపూర్ణంగా అయిన తర్వాత సూక్ష్మవతనానికి వెళ్తారు. ఇక్కడ కూర్చొని ఎవరు వినిపిస్తున్నారు? తండ్రి అడుగుతున్నారు, మీ యొక్క తండ్రి పేరు ఏమిటి? ఎవరిని అడుగుతున్నారు? ఆత్మలని అడుగుతున్నారు. పిల్లలు ఇప్పుడు అర్థం చేసుకున్నారు, మాకు ఇద్దరు తండ్రులు ఉన్నారు.
జ్ఞానాన్ని మాత్రము ఒకే తండ్రి ఇవ్వగలుగుతారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, వీరు శివబాబా యొక్క రథము. ఈ రథం ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇది సాకార తండ్రి యొక్క రథము కూడా, అదేవిధంగా ఆత్మీయ తండ్రి యొక్క రథము కూడా. మహిమ అంతా కూడా ఆత్మీయ తండ్రిదే. సుఖ సాగరులు, జ్ఞాన సాగరులు, ఇదంతా కూడా వారి మహిమనే. ముందుగా మీ బుద్ధిలో వీరు బేహద్దు తండ్రి అని జ్ఞప్తికి ఉండాలి. వారి ద్వారానే బేహద్దు వారసత్వం లభిస్తుంది. పావన ప్రపంచానికి అధిపతులుగా అవుతారు. అందుకే వారిని పిలుస్తారు, ఓ పతిత పావన విచ్చేయండి. నిరాకారుడనే పిలుస్తారు, సాకారుడిని మీరు పిలువరు. ఆత్మ వారినే పిలుస్తుంది. ఇప్పుడు ఆత్మకు తెలుసు, ఆ పతిత పావనులు తండ్రి ఈ శరీరంలో ఉన్నారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మరువరాదు. ఈ సమయంలో తండ్రి వచ్చారు. ఇది చాలా కొత్త విషయము. ప్రతి సంవత్సరము శివ జయంతిని కూడా జరుపుతారు. తప్పకుండా వారు ఒకసారి వచ్చి ఉంటారు. లక్ష్మీనారాయణులు సత్యయుగంలో ఉండేవారు, ఈ సమయంలో లేరు. తప్పకుండా వారు పునర్జన్మలు తీసుకుని ఉండాలి. మొదట 16 కళల సంపూర్ణంగా, ఆ తర్వాత 14 కళల సంపూర్ణంగా, ఆ తర్వాత 12 కళల సంపూర్ణంగా వచ్చి ఉంటారు. మీరు తప్ప ప్రపంచంలో ఎవరు కూడా దీనిని అర్థం చేసుకోలేరు. మీకు తెలుసు, ఎప్పుడైతే లక్ష్మీనారాయణుల రాజ్యం కొనసాగుతుందో అప్పుడు భారతదేశము 16 కళల సంపూర్ణంగా ఉండేది. మీ బుద్ధిలో ఉంది, తప్పకుండా సత్యయుగంలో వీరి యొక్క రాజ్యము ఉండేది. అప్పుడు కేవలము భారతదేశం మాత్రమే ఉంది. సత్యయుగాన్ని కొత్త ప్రపంచముని అంటారు. అక్కడ అన్నీ కూడా కొత్తవిగా ఉంటాయి. అక్కడ ఉన్నవారిని దేవీ దేవతలని పిలుస్తారు. ఆ దేవతలే వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు వారిని కొత్తవారు అని చెప్పలేరు. అదేవిధంగా దేవతలు అని కూడా పిలువరు. వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు పాతవారిగా అయిపోతారు. 21 జన్మల తర్వాత వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. 16 కళల నుంచి 14 కళలకు, ఆ తర్వాత కిందికి దిగుతూ దిగుతూ వెళ్ళిపోతారు. దేవతల యొక్క పవిత్రత గుర్తులు మాత్రమే ఉన్నాయి. కానీ పునర్జన్మలు తీసుకున్న వారిని దేవతలు అని చెప్పరు. ఎవరు కూడా మేము దేవతా వంశానికి చెందిన వారమి అని కూడా చెప్పలేరు. ఒకవేళ తమని తాము దేవతా వంశానికి చెందినవారుగా చెప్పినట్లయితే వారినేమో మహిమ చేస్తారు, తమని తామేమో నిందించుకుంటారు. ఇది ఎలా కుదురుతుంది? దేవతలను మహిమ చేసినప్పుడు వారిని పవిత్రులుగా, తమని తాము అపవిత్రులుగా భావిస్తారు. తండ్రి అర్థం చేస్తున్నారు, ఎవరైతే పావనంగా ఉన్నారో వారే పతితంగా తప్పకుండా అవుతారు. ఎవరైతే మొట్టమొదట పావనులుగా ఉండేవారో వారే తిరిగి పతితులుగా అవుతారు. మీకు తెలుసు, పావనులే ఇప్పుడు పతితులుగా అయ్యారు. ఈ రథము కూడా పతితమైనదే. రథానికి ఎలాంటి మహిమ లేదు. మీరు పాఠశాలలో చదివినప్పుడు అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, తండ్రి మనలను చదివిస్తున్నారు. అందుకే తండ్రి వస్తారు. చదివించాల్సిన అవసరం లేకపోతే వారు రావాల్సిన అవసరమే లేదు. ఇక్కడ గురువులు కానీ, మహాత్ములు కానీ, మహాపురుషులు కానీ ఎవరు కూడా లేరు. వీరంతా కూడా ఇది సాధారణమైన మనిషి యొక్క శరీరము. అది కూడా చాలా పాతది. అనేక జన్మల తర్వాత అంతిమ సమయంలో నేను ప్రవేశిస్తాను, అంతే తప్ప దీనికి ప్రత్యేకమైన మహిమ ఏమీ లేదు. నేను మాత్రమే ఈ శరీరములో ప్రవేశిస్తాను. అప్పుడే వీరికి బ్రహ్మ అనే పేరు వస్తుంది. అలా కానట్లయితే ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? మనుషులు తప్పకుండా తికమక పడతారు. ఇక్కడ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీ అందరికీ కూడా తండ్రి అర్థం చేయించారు. బ్రహ్మ యొక్క తండ్రి ఎవరు? బ్రహ్మ, విష్ణు, శంకరులు ఉన్నారు కదా. తప్పకుండా వారికి తండ్రి కూడా ఉండి ఉండాలి. బ్రహ్మ, విష్ణు, శంకరులను కింద చూపించారు. తప్పకుండా వారిని రచించిన వారు శివబాబానే ఉంటారు. మన యొక్క బుద్ధి కూడా పైవైపే వెళుతుంది. పరంపిత పరమాత్మ పరంధామంలో ఉంటారు. ఇదంతా కూడా వారి యొక్క రచన. బ్రహ్మ, విష్ణు, శంకరుల యొక్క వృత్తి వేరువేరుగా ఉంటుంది. ముగ్గురు నలుగురు ఒక చోట ఉన్నప్పుడు అందరి వృత్తి వేరువేరుగా ఉంటాయి. ప్రతి ఒక్కరి పాత్ర వేరువేరుగా ఉంటుంది. ఎన్ని కోట్ల మంది నటులు ఉన్నారో వారంతా కూడా ఆత్మలే కదా. అందరూ కూడా ఒకే రకమైన ఆత్మలే, కానీ శరీరాలు మాత్రము ఒకరి రూపము మరొకరితో కలవదు. ఎంతమంది మనుషులు ఉన్నారు? ఇప్పుడు చక్రము పూర్తి కావస్తుంది. ఇది అంతిమ సమయము. మీరు సత్యయుగం వైపు వెళతారు. ఆ తర్వాత చక్రము పునరావృతం అవుతుంది. తండ్రి ఈ విధంగా భిన్న భిన్న రకాలుగా అర్థం చేయిస్తారు. ఇదంతా కూడా కొత్తదేమీ కాదు. కల్పం కింద కూడా ఇదే విధంగా అర్థం చేయించారు. తండ్రిని చాలా గుర్తు చేయాలి. మీరు తండ్రి యొక్క ప్రియమైన పిల్లలు. తండ్రిని గుర్తు చేస్తూ వచ్చారు. మొట్టమొదట ఒకే ఒక శివుడిని పూజ చేశారు. ఆ తర్వాత వ్యభిచారి భక్తి అవ్వడం కారణంగా మీ యొక్క వృత్తి కిందకు దిగజారిపోయింది. మొట్టమొదట కేవలం ఒక్కరినే పూజ చేశారు. అక్కడ ఎలాంటి భేదభావము లేదు. ఇప్పుడు ఎంత భేదభావం వచ్చేసింది. వీరు రాముని యొక్క భక్తులు, వీరు కృష్ణుని యొక్క భక్తులు. రాముని యొక్క భక్తులు ధూపాన్ని వెలిగిస్తారు. కృష్ణుని యొక్క భక్తులు నాసికా రంధ్రాన్ని మూస్తారు. ఇలాంటి విషయాలు శాస్త్రాల్లో ఉన్నాయి.
ఎవరికి వారు అనుకుంటారు మా దేవత గొప్పవారు, మా కృష్ణుడు గొప్పవారు అనుకుంటారు, లేదా మా భగవంతుడు గొప్పవారని భావిస్తారు. ఈ విధంగా ఇద్దరిని కూడా భగవంతునిలాగానే భావిస్తారు. ఆ ఇద్దరిని కూడా వేరువేరు భగవంతుడిగా భావిస్తారు. ఇదంతా కూడా తప్పుగా భావించడం వల్ల అందరూ కూడా తప్పు పనులే చేస్తుంటారు. కొద్దిమంది కృష్ణుడిని వ్యతిరేకిస్తారు, మరికొంతమంది రాముడిని వ్యతిరేకిస్తారు. ఒకరిపైన ఒకరు వ్యతిరేకతను వ్యక్తం చేస్తారు. రాముని భక్తులు రాముడు గొప్పవాడంటారు, వారు కృష్ణుడిని తక్కువ చేసి చూపిస్తారు. రాముడిని త్రేతాయుగంలో చూపిస్తే కృష్ణుడిని ద్వాపరయుగంలోకి తీసుకువచ్చారు. వారు ఏమి చేస్తున్నారో వారికే తెలియదు. బుద్ధి పూర్తిగా క్షీణించిపోయింది. ఈ విషయాలన్నీ కూడా తండ్రి అర్థం చేయిస్తారు. అందుకే భక్తిని అజ్ఞానమని చెబుతారు. భక్తి భక్తియే, జ్ఞానము జ్ఞానమే. జ్ఞానసాగరులు ఒకే ఒక తండ్రి, మిగతా వారంతా కూడా భక్తి సాగరులు. జ్ఞానం ద్వారానే సద్గతి లభిస్తుంది, భక్తి ద్వారా దుర్గతి లభిస్తుంది. భక్తికి కూడా సాగరులు ఉన్నారు. చాలామంది భక్తి చేసేవారు ఉన్నారు. భక్తిలో కూడా తన్మయత్వంలో ఉండేవారు ఉన్నారు. భగవంతుడికి నామరూపాలు లేవని కూడా అంటారు. అదేవిధంగా రాళ్లల్లో రప్పల్లో ఉన్నారని చెబుతారు. ఇంత అధమ స్థాయికి పడిపోయారు. భక్తులు కూడా చాలా అద్భుతాలను చేశారు. ఇదంతా కూడా తండ్రి మనకు అర్థం చేస్తున్నారు. ఇదేమీ కొత్త విషయం కాదు. ఇప్పుడు మీరు జ్ఞానవంతులుగా అయ్యారు. తమ యొక్క పరిచయాన్ని తండ్రి స్వయంగా ఇచ్చారు. పూర్తి చక్రం యొక్క పరిచయాన్ని తెలియచేశారు. ఈ పరిచయాన్ని మరెవరు కూడా తెలియచేయలేరు. అందువల్ల తండ్రి చెబుతున్నారు, పిల్లలు మీరు మాత్రమే స్వదర్శన చక్రధారులు. పరంపిత పరమాత్మ ఒక్కరే, మిగతా వారంతా కూడా వారి యొక్క సంతానము. తమను తాము ఎవరు కూడా పరంపిత పరమాత్మ అని చెప్పుకోలేరు. పరంపిత పరమాత్మ పునర్జన్మలోకి రారు. జన్మనిచ్చిన తండ్రిని కూడా పరంపిత పరమాత్మ అని పిలువలేము. బ్రహ్మబాబాను కూడా పిలువలేము. కానీ సన్యాసులు మాత్రము శివోహం అని చెప్తారు. తమకు తామే పరంపితగా భావిస్తారు. కానీ మనుషులు ఎప్పుడూ కూడా పరమాత్మగా కాలేరు. ఎవరైతే అన్నిటినీ అర్థం చేసుకునే మనుషులు ఉంటారో వారికి అర్థమవుతుంది ఈ డ్రామా ఎంత విశాలమైనది. ఇందులో ఎవరైతే నటులు ఉన్నారో వారు నిరంతరము తమ పాత్రని నిర్వహిస్తూనే ఉంటారు. ఇది అవినాశీ డ్రామా. బయట జరిగేది చిన్న నాటకము, అది వినాశనమైన డ్రామా. ఇది అనాది అవినాశి డ్రామా. ఇది ఎప్పటికీ కూడా ఆగిపోదు. అద్భుతమే కదా! ఎంత చిన్న ఆత్మ, దానికి ఎంత గొప్ప పాత్ర లభించింది. శరీరాన్ని తీసుకుంటుంది, వదిలిపెడుతుంది పాత్రను అభినయించడానికి. ఇదంతా కూడా శాస్త్రాల్లో లేవు. ఒకవేళ బ్రహ్మబాబాకు ఎవరైనా గురువులు ఈ జ్ఞానాన్ని ఇచ్చి ఉంటే ఆ గురువుకు మరికొంతమంది శిష్యులు కూడా ఉండి ఉండాలి కదా. కేవలము వీరొక్కరే ఉన్నారు ఆ శిష్యునిగా. ఫాలోవర్స్ అంటేనే పూర్తిగా అనుసరించేవారు అని అర్థము. వీరి యొక్క డ్రెస్ కూడా గురువుల్లాగా లేదు. వీరిని శిష్యుడని ఎవరంటారు?
ఇక్కడ స్వయంగా తండ్రి కూర్చొని చదివిస్తున్నారు. తండ్రిని మాత్రమే అనుసరించాలి. ఇది భరాత్ లాంటిది. శివుని యొక్క భరాత్ అని చెబుతారు కదా. తండ్రి చెప్తున్నారు, ఇది నా యొక్క భరాత్, మీరందరూ కూడా శక్తులు, నేను భగవంతుడిని. మీరందరూ పెళ్లి కుమార్తెలు, నేను పెళ్లి కుమారుడను. తండ్రి వచ్చారు అందరినీ అలంకరించి తీసుకువెళ్ళడానికి. అందరికీ ఎంత సంతోషము కలగాలి. మీరు ఇప్పుడు సృష్టి యొక్క ఆది, మధ్య, అంతిమాల గురించి తెలుసుకున్నారు. దీనిని మరెవరు కూడా తెలుసుకోలేరు. బయట ఉన్న వారంతా మాకు తెలియదు, మాకు తెలియదని చెప్తూ వెళ్ళిపోయారు. అందరూ కూడా నాస్తికులుగా మారిపోయారు. ఎవరైతే ఈ రహస్యాన్ని తెలుసుకున్నారో వారు మాత్రమే ఆస్తికులు. బ్రాహ్మణులైన పిల్లలు తప్ప దీనిని మరెవరూ కూడా ఆస్తికులుగా కాలేరు. మీరు తండ్రిని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ పవిత్రంగా అయిపోతారు. అప్పుడే మీకు పవిత్రమైన రాజ్య పదవి లభిస్తుంది. తండ్రి అర్థం చేస్తున్నారు, నేను అంతిమ సమయంలో వస్తాను, పావన ప్రపంచాన్ని స్థాపన చేయడానికే నన్ను పిలుస్తారు, పతిత ప్రపంచం యొక్క వినాశనాన్ని చేయండి అని పిలుస్తారు. అందుకే వారిని మహాకాలుడు అని పిలుస్తారు. మహాకాలునికి కూడా మందిరాలు ఉన్నాయి. శివుడినే కాలుడు అని పిలుస్తారు. మమ్మల్ని పావనంగా చేయమని పిలుస్తారు. ఆత్మలని తీసుకువెళ్ళమని పిలుస్తారు. అనంతమైన తండ్రి ఎంతో మందిని తీసుకుపోవడానికి వచ్చారు. వారు కాలుడు, మహాకాలుడు. ఆత్మలందరినీ పుష్పాలుగా తయారు చేస్తారు. పుష్పాలుగా అయిన తర్వాత తండ్రి అందరినీ తీసుకువెళ్తారు. ఒకవేళ పవిత్రంగా కాలేకపోతే తప్పకుండా శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. తేడా అయితే ఉంటుంది. పాపము మిగిలిపోయినట్లయితే శిక్షలు అనుభవించాల్సిందే. అదేవిధంగా పదవి కూడా అలాగే లభిస్తుంది. అందువల్ల తండ్రి అర్థం చేస్తున్నారు, ఓ మధురాతి మధురమైన పిల్లలారా, మీరు చాలా మాధుర్యంగా వండి. కృష్ణుడు అందరికీ ఎంత ప్రియంగా అనిపిస్తారు, వారిని ఎంత ప్రేమగా ఊయలలో ఊపుతారు. మీరు ధ్యానంలోకి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడిని బాలకునిగా చూసి మీ ఒడిలో కూర్చోబెట్టుకుంటారు. వైకుంఠంలోకి వెళ్ళిపోతారు. అక్కడ కృష్ణుడిని చైతన్య రూపంలో సందర్శిస్తారు. భక్తి మార్గంలో సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు, మీరు ఇప్పుడు తెలుసుకున్నారు, ఇప్పుడు ఖచ్చితంగా వైకుంఠము వస్తోంది. భవిష్యత్తులో మేము కూడా ఈ విధంగా తయారవుతాము. శ్రీకృష్ణుని మీద ఏవైతే కలంకాలు వచ్చాయో అవన్నీ కూడా అసత్యమైనవి. పిల్లలు, మీకు కూడా మొదట్లో అందరికీ సాక్షాత్కారాలు జరిగాయి. అదేవిధంగా అంతిమములో కూడా ఈ సాక్షాత్కారాలు జరుగుతాయి. జ్ఞానము ఎంత రమణీకమైనది, ఎంతటి సంతోషము కలగాలి. భక్తి మార్గంలో ఎలాంటి సంతోషము లభించదు.
జ్ఞానములో లభించే సుఖము గురించి భక్తి మార్గంలోని వారికి ఏమి తెలుస్తుంది? వారికి వీరికి పోలికనే లేదు. ముందుగా పిల్లలైన మీకు ఈ సంతోషము కలగాలి. తండ్రి తప్ప ఈ జ్ఞానాన్ని ఎవరు కూడా ఇవ్వలేరు. ఋషులు, మునులు, సన్యాసులు కూడా దీనిని ఇవ్వలేరు. భక్తి చేస్తూ చేస్తూ ఇంకా పతితులుగా అయిపోయారు. పతితులుగా మిమ్మల్ని ఎవరు చేశారు? రావణ సంప్రదాయంలోని వారు. గురువులు ఎవరు కూడా ముక్తిని, జీవన్ముక్తిని, గురువులు ఎవరు కూడా ముక్తి, జీవన్ముక్తి యొక్క మార్గాన్ని చూపించలేరు. తండ్రి ఒకరు మాత్రమే సద్గతిని ఇచ్చేవారు. తండ్రి చెబుతున్నారు, నేను 5000 సంవత్సరాల తర్వాత వస్తాను, మీకు డ్రామా యొక్క రహస్యాన్ని కూర్చొని తెలియచేస్తాను. మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. మనుషులు ఎవరు కూడా తమని తాము గురువుగా చెప్పుకోజాలరు. అదేవిధంగా ఓ ఆత్మలారా, పిల్లలారా అని కూడా ఎవరు సంబోధించలేరు. నేను మీకు అర్థం చేయిస్తున్నాను. తండ్రి మాత్రమే పిల్లలు పిల్లలు అని వీరంతా మనమంతా కూడా వారి యొక్క రచన. తండ్రి మాత్రమే చెబుతారు, నేను అందరి యొక్క రచయితను, మీరంతా కూడా సోదర సోదరులే, అందరికీ కూడా పాత్ర లభించింది. పాత్ర ఏ విధంగా లభించిందో కూడా నేను కూర్చొని అర్థం చేయిస్తాను. సన్యాసులు దీనిని తెలియచేయలేరు. ఆత్మలోనే పూర్తి పాత్ర నిండి ఉంది. ఎవరైతే మనుషులు ఇక్కడికి వస్తారో 84 జన్మల్లో రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే తత్వాలు కూడా సతోప్రధానం నుంచి రజో తమో అవస్థలోకి వెళ్తాయి. ఒక జన్మలోని రూపురేఖలు మరో జన్మతో కలువవు. ఇవంతా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయము. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తున్నారు. ఓ మధురమైన పిల్లలు, తండ్రి పైన సంశయము ఉంచకండి. ఇక్కడ రెండు విషయాలున్నాయి, సంశయము, నిశ్చయము. తండ్రి ఎప్పుడు కూడా తండ్రే, ఇందులో సంశయము రాకూడదు. నేను తండ్రిని గుర్తు చేయలేను అని పిల్లలు చెప్పకూడదు. యోగము కుదరడము లేదని క్షణం క్షణం చెప్తూ ఉంటారు కదా మీరు. యోగం అనే పదము సరి అయింది కాదు. మీరు రాజఋషులు, రాజయోగులు కారు. ఋషి అంటేనే పవిత్రతకు చిహ్నము. మీరు అందరూ కూడా రాజఋషులే, తప్పకుండా పవిత్రులుగా అవుతారు. చిన్న చిన్న విషయాల్లో ఫెయిల్ అయినట్లయితే రాజ్య పదవి లభించదు, ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఎంత నష్టం జరుగుతుంది. పదవుల్లో కూడా నెంబర్ వారీగా ఉంటాయి. ఒక పదవి మరో పదవితో కలవదు. ఇదంతా కూడా బేహద్దులోని తయారవుతున్న డ్రామా. ఈ డ్రామా ఏ విధంగా పునరావృతం అవుతుందో తండ్రి తప్ప ఎవరు కూడా తెలియచేయలేరు. అలాంటప్పుడు మీకు ఎంత సంతోషము కలగాలి. ఏ విధంగా అయితే తండ్రి బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉంటుందో మీ బుద్ధిలో కూడా అదే విధంగా ఉండాలి. బీజము వృక్షం గురించి అర్థం చేయించాలి. మనుష్య సృష్టి రూపి బేహద్దు వృక్షం ఇది. దీనిని మర్రి వృక్షంతో సరిగ్గా పోల్చవచ్చు. మీకు కూడా తెలుసు, మీకు తెలుసు, మన ఆది సనాతన దేవీ దేవత ధర్మం యొక్క మొదలు ఇప్పుడు కనుమరుగైపోయింది. మిగతా ధర్మాల యొక్క శాఖోపశాఖలు నిలబడి ఉన్నాయి. డ్రామానుసారంగా ఇది జరగవలసిందే. డ్రామాలో ఇదంతా కూడా నిక్షిప్తమై ఉంది. ఇందులో ద్వేషమేది లేదు. నాటకములోని నటుల పట్ల ద్వేషము కలుగుతుందా? తండ్రి చెబుతున్నారు, మీరంతా కూడా పతితులుగా అయిపోయారు, తిరిగి పావనంగా అవ్వాలి. మీరు ఎంత సుఖాన్ని అనుభవించారో అంతటి సుఖాన్ని మరెవరు కూడా అనుభవించలేరు. మీరు హీరో హీరోయిన్లు, ప్రపంచంపై రాజ్య పరిపాలన చేసేవారు. మీకు చాలా చాలా సంతోషము కలగాలి. అచ్చా, మంచిది, మంచిది. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ బాప్దాదా మాత్పితల ప్రియస్మృతులు, నమస్తే. వరదానము: విశ్వ కళ్యాణకారి భవ. మీరు ఇతరులకు సేవ చేస్తారు, అదేవిధంగా స్వయానికి కూడా సేవ చేసుకోవాలి. ఇతరులకు సేవ చేస్తూ చేస్తూ స్వయం యొక్క సేవను మర్చిపోకూడదు. తమ సేవను చేసుకుంటూ ఇతరులను కూడా మర్చిపోరాదు. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ అవసరము. అలాంటి వారినే విశ్వ కళ్యాణకారులు అని అంటారు. మాతలు కావచ్చు, శక్తి సేన కావచ్చు, మీరంతా కూడా శక్తి స్వరూపంలో సేవలో ఉపస్థితులుగా అవుతున్నారా? స్వయంలో బలహీనతలు ఉన్నట్లయితే సేవ కూడా బలహీనంగా జరుగుతుంది. అందువల్ల శక్తి స్వరూపులుగా అయ్యి సేవ చేయండి, అప్పుడే సఫలత లభిస్తుంది. మిమ్మల్ని మీరు సాధారణంగా భావించకండి, జగత్ మాతగా భావించండి. జగత్ మాత అంటే విశ్వ కళ్యాణకారి. ఓం నమః శివాయ.